యజమానస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః ఏషాం యజమానస్య మేమిద్దరం అభిషేకం చేసుకునేవాళ్ళం. అప్పుడు మాకు ఏమైనా కార్యక్రమాలు ఉంటే చేసుకున్నా ఎలా అని దీనికోసం బ్రహ్మాండ పురాణంలో అసలు ఈ, ఈ, ఈ విషయాన్ని బయట తీసి ఆ అభిషేకం నుంచి ప్రతి ఒక్కరి భక్తులకి కంఠ శోష వచ్చేంత వరకు చెప్పగా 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 ఇప్పటికీ ప్రతి శుక్రవారం అనేక మంది భక్తులతో కేవలం చక్కగా విశేషంగా నలభై యాభై మంది భక్తులతో ప్రతి శుక్రవారం అంగరంగ వైభవంగా అభిషేకం జరగడమే కాకుండా ఎలా చెబుతున్నారంటే అభిషేకంలో సహజం మేము ఏదో వేదాన్ని వల్లిస్తూ అభిషేకం చేస్తుంటాం. అది కూడా వినిపించనంత గట్టిగా గోవిందనామ స్మరణతో చక్కగా వైభవంగా ప్రతి శుక్రవారం ఆనందంగా స్వామి అభిషేకం జరుగుతున్నది. ఇది ఒక వైభవం అన్నమాట. అలా గత పది సంవత్సరాలు జరుగుతూ ఉందన్నమాట. చాలా సంతోషకరమైన విషయం అది ఒకటి అనమాట. జై శ్రీమన్నారాయణ. ఏషాం యజమానస్య సహకుటుంబస్య పూరణగోత్రోద్భవస్య సర్వారాయణ సాగేతి కురుషిదా కృషిదానామధేయ సహకుటుంబస్య నాగేగోత్రోద్భవస్య అనురాధ మోషిదాదేవి నామధేయ సహకుటుంబస్య మురళీకృష్ణ హేమలతానామధేయ సహేమ సాయి విజయలక్ష్మి నామధేయ సహకుటుంబస్య యజమానస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః. తదుపరి గోత్రనామాలు. చక్కగా విశేషమైన బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ఇక్కడ మేము వచ్చి ఇప్పుడు ఈ యొక్క సంవత్సరానికి పదిహేను సంవత్సరాలు అయిందనమాట. అంటే ఒక పక్షం అయిందనమాట. ఆ పక్షంతో స్వామివారికి ఒక వెలుగొస్తూ ఏదో కొత్త నూతనంగా తీసుకురావాలని ఒక అడుగు మేము ముందేస్తే మాతో ఇంకో పదులు మేము మేమున్నాం, స్వామివారికి వైభవం జరగాలి అంటూ మా వెన్ను తడుతూ చక్కగా విశేషమైన భక్తులు ఉన్నారు. అది ఇప్పుడు చక్కగా అందిస్తూ ఉన్నా. ఏషాం యజమానస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః ఏరువా గోత్రోద్భవస్య శ్రీనివాస గోత్రనామధేయ ప్రణగోపాలనామధేయస్య పార్థో నామధేయస్య హన్షితా నామధేయస్య సహకుటుంబస్య ఏషాం యజమానస్య సహకుటుంబస్య వలేట గోత్రోద్భవస్య రవీంద్ర కుమార్ నామధేయస్య ధర్మపత్ని కనదుర్గ నామధేయస్య శ్రీతేజ కావ్య నామధేయస్య సహకుటుంబస్య యజమానస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః పచ్చమ గోత్రోద్భవస్య రామకృష్ణరావు నామధేయస్య వేద కుమారి నామధేయ సహగోత్రోద్భవస్య భరతము ప్రవీణ్ నామధేయస్య బిందుశ్రీ శ్రద్ధా సాకేత్ నామధేయ సహకుటుంబస్య కుమ్మల గోత్రోద్భవస్య రామ్మోహన రామపత్ని వెంకటేశ్వర నామధేయస్య జయభారత సత్యవాన్ నామధేయస్య దేవనిగిం హరిశ్చంద్ర ప్రసాద్ సత్యవాన్ నాగమణి నామధేయ సహకుటుంబస్య చిట్నోల గోత్రోద్భవస్య శ్రీమన్నారాయణ కాళనాగ హేమలత శివరైన శివ విజితానామధేయస్య సహకుటుంబస్య ఏషాం యజమానస్య శ్రీమాన్ శ్రీమతః వరంజ గోత్రోద్భవస్య వీరరాఘవై స్మరణామధేయస్య జస్వంతరామ్ యతేశ్వరామ్ వెంకట్రామ్ చరణ్ నామధేయ సహకుటుంబస్య రామానుగోత్రోద్భవస్య లతామంగేశ్వర నామధేయ సహకుటుంబస్య యజమానస్య సహకుటుంబస్య కరణ్యగోత్రోద్భవస్య శకుంతలమ్మ నామధేయస్య సహకుటుంబస్య కౌణిగోత్రోద్భవస్య వెంకటరమణ శ్రీవారి నామధేయస్య వేదశ్రీ నామధేయస్య నాగమలేశ్వర నామధేయ సహకుటుంబస్య ఓం మడిశ ఓం పవిత్రకులగోత్రోద్భవస్య శ్రీనాథ్ నామధేయస్య లాస్య నామధేయస్య అక్షతి నామధేయస్య యష్ణ నామధేయస్య సహకుటుంబస్య ఆర్నల్ గోత్రోద్భవస్య శ్రీలక్ష్మీ కుమారి నామధేయస్య తేజ కృష్ణ కుమార్ నామధేయస్య రవికృష్ణ కుమార్ నామధేయస్య జనగోత్రోద్భవస్య సరోజిని నామధేయస్య వెంకట రమేష్ నామధేయస్య రామతులసి నామధేయస్య శ్రీనివాసరావు నాగలక్ష్మి నామధేయస్య పైడిపాల గోత్రోద్భవస్య ఓం గోపాలకృష్ణ నామధేయస్య స్రవంతి నామధేయస్య నేహ శ్రీ శ్రీ నామధేయ సహకుటుంబస్య అగల గోత్రోద్భవస్య రాంబాబు నామధేయస్య లక్ష్మీ రాజ్యం నామధేయస్య హారికా ప్రియా నామధేయ సహకుటుంబస్య పూరట్ గోత్రోద్భవస్య సర్వారాయుడు సాయి కృషిదా కృషిదా నామధేయస్య సహకుటుంబస్య యజమానస్య నోసరి గోత్రోద్భవస్య వీరాజ నాగవంశ శ్రీపూజిత వెంకటేష్ నామధేయ సహకుటుంబస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః జనగోత్రోద్భవస్య లక్ష్మీ రాఘవన్ మేఘనా దీప్తి నామధేయ శ్రీవన్ సాయి నామధేయ సహకుటుంబస్య యజమానస్య విరజాలి గోత్రోద్భవస్య తేజోముక్తి నామధేయ దేవి భవన్ నామధేయస్య చిత్రీ పార్థో నామధేయస్య సహకుటుంబస్య యజమానస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః యజమానస్య రేట్ల గోత్రోద్భవస్య వెంకటలక్ష్మణ కృష్ణారావు నామధేయ సృజీ నామధేయస్య సహకుటుంబస్య ఏషాం యజమానస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః.
ఎప్పుడు గుమ్మానికి పెట్టేవన్నీ దానికి లేవు కట్టడానికి.
తదుపరి ఈ యొక్క మహోత్సవం ఒక్కరితో జరిగేటువంటి కార్యక్రమం కాదు. అందరం కలవాలి, అందరం కలిసి చేయాలి, అందరం కలిసి చేసినటువంటి ఆ పుణ్యాన్ని నలుగురికి అందించాలి. ఆ స్వామి అనుగ్రహాన్ని మనమంతా పొందాలి. పొందడమే కాదు, గ్రామానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా చక్కగా అందించాలి. ఆపై జరిగేటువంటి దివ్యవాణి మహాక్రతువులో మరి గౌరవనీయులు ఈ సంవత్సరం చక్కగా మన వారికి మన వెంకటేశ్వర స్వామి తరపున అనేక మంగళ శాస్త్రం జరుపుతూ వారి రూపేణా అనే రాష్ట్రం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా ప్రజలందరికీ అందాలి, ప్రజలంతా సుఖంగా జీవించాలి, అందుబాటులో ఉండి ప్రజలంతా సుఖంగా జీవించాలి అని వారు మంచి ఆరోగ్యంగా ఉండాలని స్వామికి మా రూపేణ యస్య శ్రీమాన్ శ్రీమదః అచ్యుత గోత్రోద్భవస్య ఓం నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్ని సహకుటుంబస్య లోకేష్ నామధేయాయ ధర్మపత్ని సహకుటుంబస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య ధర్మపత్ని సహకుటుంబస్య ఏషాం యజమానస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః కోగుల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య అరుణామధేయ సహకుటుంబస్య ఐదు.